Tirupati స్వామివారి భక్తులకి ఆ TTD అయితే గుడ్ న్యూస్ తెలిపింది. ఏంటంటే మామూలుగా మనం లడ్డూలు తీసుకోవడానికి వెళ్తాం కదా, దర్శనం అంతా అయిపోయిన తర్వాత లడ్డూల కోసం లైన్లో నిల్చుంటాం కదా. ఒక దగ్గర టోకెన్ తీసుకోవడం, ఇంకో దగ్గర ఆ టోకెన్ తీసుకుని లడ్డూలు కొనుక్కోవడం, ఇది చాలా ఇబ్బందికరంగా అనిపించేది. ఒకవేళ మళ్ళీ రెండు మూడు లడ్లు తీసుకున్న తర్వాత మళ్ళీ కనుక లడ్లు తీసుకోవాలనుకుంటే మళ్ళీ లైన్లో నిల్చొని ఇదంతా చాలా ఇరిటేటింగ్ ఉంటుండే. సో దీనికి సొల్యూషన్ ఏం చేశారంటే కియోస్కీలు అని ఉంటాయి కదా, అదే మనం కేఎఫ్సిలో వాడుతుంటారు, ఇంకా మన మల్టీప్లెక్స్లో అక్కడక్కడ కూడా చూస్తూ ఉంటాం. కియోస్కీలు అని డిస్ప్లేలు ఉంటాయి, వాటిల్లో మనకు మెనూ అంతా కనిపిస్తుంది. మనకు కావాల్సిన ఐటమ్స్ అంతా చెక్ చేసుకుని తర్వాత ఆ డిస్ప్లే మీద మనకు కావాల్సిన ఐటమ్స్ అన్ని సెలెక్ట్ చేసుకుని ఎన్ని ఐటమ్స్ కావాలి, క్వాంటిటీ ఎంత, అవన్నీ సెలెక్ట్ చేసుకుని తర్వాత యూపీఐ బిల్లింగ్కి వెళ్తుంది. ఒక క్యూఆర్ కోడ్ కానీ ఏదన్నా వస్తుంది, లేదా డైరెక్ట్ ఫోన్పేకి, గూగుల్ పేకి వీటికి డైరెక్ట్ లింక్ అనేది రావడం జరుగుతుంది. అది స్కాన్ చేసి మనం దేని ద్వారానైనా మనము అమౌంట్ అనేది పే చేసుకోవచ్చు. తర్వాత మనకు టోకెన్ అనేది జనరేట్ అవుతుంది. మామూలుగా ఈ కేఎఫ్సి మల్టీప్లెక్స్లో డైరెక్ట్ అనేది ఆర్డర్ అక్కడికి వెళ్ళిపోతుంది, మీకు టోకెన్ అనేది డైరెక్ట్ వాళ్ళకే జనరేట్ చేస్తుంది, నెంబర్తో సహా వస్తుంది, లేదా ప్రింట్ అనేది వస్తుంది. ఇక్కడ కూడా అంతే, మనకు కియోస్కీలు అనేవి పెడుతున్నారు టీటీడీలో. ఈ కియోస్కీల ద్వారా ఏంటంటే మీకు ఎన్ని లడ్లు కావాలి మీరు మెనూ ద్వారా సెలెక్ట్ చేసేసుకొని అక్కడే యూపీఐ ద్వారా పే చేసినట్టయితే మీకు టోకెన్ అనేది వస్తుంది, ప్రింట్. ఆ ప్రింట్ తీసుకెళ్లి మీరు లడ్డూల కౌంటర్ ఇస్తారు కదా, లడ్డూలు ఇచ్చే కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఆ టోకెన్ ఇచ్చేస్తే ఆ టోకెన్ మీద ఉన్న క్యూఆర్ కోడ్ని బట్టి మీకు ఎన్ని లడ్లు తీసుకున్నారో అవంతా కూడా అక్కడ వాళ్ళకి తెలిసిపోతుంది. దాన్ని బట్టి మీకు లడ్లు అనేది ఇచ్చేస్తారు. సో ఇది ఏంటంటే రద్దీని తగ్గించడానికి ఈ ప్రభుత్వం చేస్తున్న ఒక చిన్న ప్రయత్నం అన్నట్టు మొన్న ఆదివారం ఇది ప్రారంభించినట్టు తెలుస్తోంది. ఒక నాలుగు ఐదో పెట్టారంట అక్కడక్కడ, బాగానే రిజల్ట్ వచ్చిందంట. సో ఇదే పద్ధతిని పాటించి ముందు ముందు ఇంకా కియోస్కీలని పెంచుకుంటూ వెళ్దామని అక్కడ ప్రభుత్వము అండ్ TTD ఆలోచిస్తుంది. దీని ద్వారా చాలా వరకు రద్దీ తగ్గే అవకాశాలు అయితే మస్తుగా ఉంటాయి. అంతేకాకుండా మొత్తం తిరుమల వ్యాప్తంగా కూడా ఈ పద్మావతి ఎంక్వైరీ దగ్గర కావచ్చు, సిఆర్ఓ విచారణ కేంద్రం దగ్గర కావచ్చు, ప్రముఖ అతిథి గృహాల దగ్గర కావచ్చు ఈ కియోస్కీలను పెట్టడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ కియోస్కీలు పెట్టడం ద్వారా మీరు విఐపి దర్శనం టికెట్ కూడా అక్కడే తీసుకునే అవకాశం ఉంటుంది. తిరుమలలో మొత్తం అక్కడక్కడ పెడుతున్నారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు ముందే ఆర్డరు పేమెంట్ చేసేసి ఆర్డర్లు తీసేసుకొని ఆ క్యూ లైన్లో వెళ్ళడము, లడ్డూలు తీసుకోవడము, విఐపి దర్శనం అయితే విఐపి దర్శనానికి వెళ్ళడము. సో ఈజీ అయిపోతుంది అన్నమాట మనకి దర్శనం కావచ్చు, లడ్డూలు కావచ్చు, చాలా ఈజీ ప్రాసెస్. ఇది కనుక వర్కౌట్ అయితే భక్తులకు చాలా రిలీఫ్ ఉంటుంది. ప్రభుత్వం దగ్గరికి, TTD దగ్గరికి ఈ కియోస్కీలు అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చి ప్రతిపాదన పెట్టింది ఎవరు అంటే Union Bank and Canara Bank. ఇంకా ఇతర బ్యాంకులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. ఈ కియోస్కీలు అనే ఐడియాపై మీ అభిప్రాయాలు తెలియజేయండి. Thanks for watching this video. విషయం నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Point of Venky.